బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే చిన్నది ఏర్పడుతున్నట్లు వాతావరణ శాఖ అయితే పేర్కొనింది. ఇది ఏర్పడడానికి ఇప్పుడున్న ప్రజెంట్ ఉష్ణోగ్రతలే కారణమంటూ కూడా తెలుపుతూ ఉన్నారు. ఇక దానికి సంబంధించి పూర్తి వివరాలకు వెళదాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళితే ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే వారం రోజుల్లో వర్షాలు చూసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే పేర్కొనింది. ఇది కూడా బీభత్సమైన వర్షాలు అయితే పడవని, కేవలం ఓ చెదురుముదురు వానలు లేకపోతే అక్కడక్కడ చినుకులతో కూడిన చిన్నపాటి తేలికపాటి చిరుజల్లులు పడే అవకాశం ఉంది మాత్రం. కానీ మిగిలిన ప్రాంతాల్లో మాత్రం ఇది భారీ ఎత్తున ఉష్ణోగ్రతలు పెంచే అవకాశం ఉన్నట్లు పేర్కొనింది. ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా వేసవికాలం మొదలవుతున్నట్లు ఉష్ణోగ్రతలు అయితే భారీగా పెరిగిపోతున్నాయి. దీనిలో భాగంగా కొన్ని ప్రాంతాలకైతే ఉపశమనలాగా ఇది మనకి కనిపిస్తుందని వాతావరణ శాఖ అయితే పేర్కొందనమాట. ముఖ్యంగా సముద్రానికి దగ్గర ఉండే జిల్లాలో అయితే ఈ వాతావరణ పరిస్థితి అనేది చూస్తామని, మిగిలిన ప్రాంతాల్లో చూడకపోవచ్చు అని కూడా పేర్కొనింది. సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మాత్రం సముద్రం నుంచి వచ్చే చల్లని గాలులు అనేవి ఇప్పుడు రాష్ట్రం వైపుగా వీస్తుంటాయి కాబట్టి వాటి వల్ల కొంచెం తేమ అనేది ఏర్పడింది కాబట్టి దానివల్ల కొంచెం ఎండల తీవ్రత అనేది అక్కడ తక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఈ ఉష్ణోగ్రతల వల్ల సముద్రంలో కూడా ఆవిరి అనేది ఎక్కువగా ఉండి పైన గాల్లో కలిపిపోతుంది కాబట్టి అక్కడ మనకి కొంచెం కొన్ని కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు పడతాయని, మిగిలిన ప్రాంతాల్లో మోస్ట్గా ఈ వాతావరణ పరిస్థితి అనేది ఇలాగే ఉంటుందని, ఉష్ణోగ్రతలు అనేవి రాబోయే రోజుల్లో ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయని ప్రజలను కూడా జాగ్రత్తగా చూసుకు ఉండాలని కూడా పేర్కొనింది వాతావరణ విభాగం.